హలో, నేను డాక్టర్ సంతోష్ రెడ్డి, యూరాలజిస్ట్. మనం ఈరోజు kidney stones గురించి మాట్లాడుకుందాము. kidney stones దేనివల్ల వస్తుంది, kidney stones వచ్చినప్పుడు వచ్చే లక్షణాలు ఏంటివి, అండ్ kidney stones ఎట్లా డిటెక్ట్ చేయడం, ఎట్లా డయాగ్నోజ్ చేయడము, దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ స్టోన్స్ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మెయిన్గా వాటర్ ఇంటేక్ తక్కువ తీసుకోవడం. సో మనం ఫ్రీక్వెంట్గా డిహైడ్రేషన్ అవ్వడం వల్ల ఆ లోపల యూరిన్ అనేది కాన్సన్ట్రేట్ అయిపోయి స్టోన్ అనేది ఫామ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ ఒకటి, ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం కానీ, సాల్ట్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవడము, and process food, oil food ఎక్కువ తీసుకోవడము, అండ్ ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ రావడం. కొంతమందికి మెయిన్గా డయాబెటిక్ వాళ్ళకి ఈ ఇన్ఫెక్షన్స్ అనేది ఎక్కువ వస్తుంటాయి. సో దానివల్ల కూడా స్టోన్స్ అనేది ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.